దేశం గర్వించదగ్గ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ, టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యులు పేర్కొన్నారు. నారా చంద్రబాబు నాయుడు మొదటిసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నాయుడుపేట టీడీపీ కార్యాలయం వద్ద పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ ముప్పై ఏండ్ల కాలంలో పదిహేను సంవత్సరాలు అధికారం ఉండి ఈ రాష్ట్రానికి సుభిక్షమైన పాలనను అందించడం జరిగిందని, అలాగే మరో పదిహేను సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి రాష్ట్రాభివృద్ధికి ప్రజల పక్షాన ఉండి వారి అభివృద్ధికి పార్టీ అభివృద్ధికి కృషి చేశారని తెలిపారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ప్రజల వద్దకే పాలన అని ఒక బస్సు వేసుకొని ప్రజల దగ్గరికే వెళ్లి ప్రజలతో మాట్లాడుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఆ రోజు పాలన సాగించారు. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన ముఖ్యమంత్రిగా నాలుగోసారి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. ఇప్పుడు కూడా ఆయన తొంభై ఐదులో ఎంత ఉత్సాహం చూపించారో ఇప్పుడు కూడా ఇంత వయసులో కూడా ఆయన యాక్టివ్ గా పనిచేస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల్లోకి తీసుకెళ్లి ఆయనకు మన అందరం కూడా సపోర్ట్ గా నిలబడితే ఇంకా ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఇంకా కూడా ఆయన కష్టపడతారు. ఆయనకి దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసే శక్తిని ఆయనకి ప్రసాదించమని దేవుణ్ణి కోరుకుంటూ, అలాగే మన నాయకులు అందరూ కూడా తెలుగుదేశం నాయకులు గర్వపడే విధంగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఆయన చేసిన పనిని చెప్పే బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి నాయకులందరూ కూడా ఆయన ఎంత పనిచేస్తున్నాడో అంతకంటే తక్కువైనా కూడా మనం కూడా పనిచేస్తూ ఆయన నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజలందరికీ కూడా.
స్కూళ్ళ నిర్మాణం చేపట్టాలన్నా, అంగన్వాడీలు చేపట్టాలన్నా, చిన్న చిన్న రోడ్లు వేసుకోవాలంటే ఎన్ఆర్ఐల సహాయ సహకారాలు తీసుకొని జన్మభూమిలో వారిని కూడా భాగస్వాములు చేశాడు. మరి అంతేకాదు, ఈ రాష్ట్రంలో అనేక ప్రాజెక్టుల్ని నిర్మాణం చేపట్టారు. ఈరోజు తెలుగుగంగ కాలువలో తెలుగుగంగ ఆలోచన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి వచ్చిన ఈరోజు ఇది సమానంగా ఇచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనా దక్షత మరి అందరూ కూడా చూశారు. ఒక విజన్ ఉండే నాయకుడైనా ఏదైనా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఆ ప్రణాళికని అమలుపరిచే విధంగా ఆయన పావులు కలుపుతూ ఉంటాడు. మరి ఈరోజు రాష్ట్రంలో ఆదరణ పథకం అయితేమి, మరి ఉచిత కరెంటు విషయం అయితేమి, అన్ని కూడా ఆయన తీసుకొచ్చిన విషయమే.